కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి ఆదిమూలపు సతీష్ సతీమణి ఆదిమూలపు స్టెల్లా స్టాంటన్ పురం నందు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సాంబశివ, యువ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని ప్రజల్ని కోరారు.
ఓటర్లందరికీ నమస్కారం. వైఎస్ఆర్సిపి కోడుమూరు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు ఫ్యాను గుర్తుకే మన ఓటు.
ఆదిమూలపు సతీష్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు స్టాంటాన్పురం గ్రామ పంచాయతీలో గ్రామ పెద్ద మనుషులను అందరినీ కలుపుకొని డాక్టర్ ఆదిమూలపు స్టెల్లా మేడం గారు ఈరోజు మా స్టాంటాన్పురానికి విచ్చేసినారు. ఈ భాగంలో కార్పొరేటర్ సాంబశివరావు గారు కూడా ఈ పాల్గొని వైఎస్ఆర్సిపి తరఫున ఇంటింటికి ప్రచారం పోయి అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని కోరుతూ అందరి మన్ననలు పొందినారు. ఈ స్టాంటాన్పురంలో విచ్చేసిన మహిళలకు, పెద్ద మనుషులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు కిరణ్, స్టాంటాన్పురం మాజీ వార్డు మెంబర్.
మన వైఎస్ఆర్సీపీ తరపు నుంచి కోడుమూరు నియోజకవర్గం నుంచి డాక్టర్ సతీష్ ఆదిమూలపు కంటెస్ట్ చేస్తున్నారండి ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఆయన భార్యని నేను. ఈ జగనన్న పథకాలన్నీ జనాలకు ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొంది ఉన్నారు. వాటి గురించి గుర్తు చేస్తూ వాళ్ళని మళ్ళీ మన జగనన్నని సీఎం కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని మేము ఉత్తేజపరుస్తూ క్యాంపెయినింగ్ చేస్తున్నామండి. ఖచ్చితంగా మళ్ళా మన, ఎందుకంటే హ్యూమన్కి ప్రతి స్టేజ్లో ఏమేమి అవసరం ఉన్నాయో నవరత్నాల పథకం ద్వారా, మేనిఫెస్టో ద్వారా ఆయన ప్రతి ఒక్కళ్ళకి అవసరమైనటివన్నీ పెట్టారండి. రైతు భరోసా అని, అమ్మ ఒడి అని, విద్యా దీవెన అని, తర్వాత చేనేతలకు చేయూత, అక్కచెల్లెళ్లకు చేయూత అని చాలా పథకాలు పెట్టారు. ఇంతకుముందు ఏ సీఎం కూడా ఇలాగా చేయలేదండి. ఈయన వాళ్ళ నాన్నలాగా మాట తప్పని మనిషి, మడిమ తిప్పని మనిషిలాగా మళ్ళీ ఇంకొకసారి నిరూపించుకున్నారు. ఆయన పథకాలన్నీ కొనసాగేటట్టు ఆయన మాట ఇచ్చినట్లు ప్రతి ఒక్కరి ఇంట్లో లబ్ధి పొంది ఉన్నారండి. ఇలాంటి సీఎం ఉంటే చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నది ఏంటంటే India developing country, developing country అంటూనే వస్తున్నారు. ఇప్పటి వరకు అలాగనే ఉంది. సో మన ఇండియా డెవలప్ అవ్వాలి అంటే ఇట్లాంటి నాయకుడు ఉత్తేజంగా మనకు అందరి నీడ్స్ కనుక్కొని చేస్తే ఖచ్చితంగా మన ప్రతి రాష్ట్రానికి ఇట్లాంటి ముఖ్యమంత్రి అవసరం ఎంతో అవసరం ఉంది. సో మన ఇండియా డెవలప్ అవ్వాలంటే ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు అన్ని రాష్ట్రాలకి ఉండాలి అని నేను విన్నవించుకుంటున్నాను. జై జగన్.
జై.